హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఈ విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే మనకి రీసెంట్గా గత ఏడు నెలలుగా జరిగినటువంటి వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి నోటీసులు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మార్పు చేయబడినటువంటి సదరం సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. అందులో కొంతమందికి పెన్షన్ల రకమైతే మారడం జరిగిందంటే పదిహేను వేల రూపాయలది డిఎంహెచ్ఓ వారిది సంబంధించి వికలాంగుల పెన్షన్ కింద మారడం జరిగింది. వికలాంగుల పెన్షన్స్ ఉంటే ఎవరైనా వృద్ధాప్య కింద మారడం జరిగింది. అదేవిధంగా కొంతమందిది రద్దు చేయడం కూడా జరిగింది అని చెప్పి మనకు నోటీసులు కూడా రావడం అయితే జరిగింది కదా. దానికి సంబంధించి అప్పీల్ చేసుకునే విధానాన్ని అయితే మనం గత వీడియోలో చెప్పుకున్నాము. దానికి సంబంధించి ఒక సులువైన విధానాన్ని అయితే మళ్ళీ మనకి ప్రభుత్వం వారు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం మీద ఇంత ముందున్నటువంటి ప్రాసెస్లో ఒక స్టెప్ అయితే తగ్గించడం జరిగింది. ఇప్పుడు నేరుగా అర్జీ చేసుకునే అవకాశాన్ని అయితే మనకి చాలా సులువుగా అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైనా పెన్షన్ అప్పీల్ చేసుకోవాలంటే మేము అర్హులమే, కానీ మాకు అనర్హుల కింద నోటీస్ వచ్చింది, అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే మాన్యువల్గా మెడికల్ సర్టిఫికేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది కదా. దానికి సంబంధించి ఇప్పుడు మనకి ఈ ప్రక్రియను అయితే చాలా సులభతరం చేయడం జరిగింది. నేరుగా మనం ఎంపీడీఓ గారి దగ్గరికే వెళ్ళి అర్జీ అనేది అంటే అప్పీల్ అనేది నమోదు చేసుకోవచ్చు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండానే. దీనికి సంబంధించి మనకి సదరం ధ్రువపత్రము అంటే ఆల్రెడీ పాతది ఉంటుంది కదా, ఆ పాత సదరం ధ్రువపత్రము ఒకవేళ కొత్తది ఏమైనా మాడిఫై చేసి ఇచ్చి ఉంటే ఉంటే అది కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. లేదంటే పాత సదరం ధ్రువపత్రము నోటీస్ ఇచ్చి ఉంటారు కదా పెన్షన్ రద్దు చేయబడుతున్నట్టుగా, ఆ పెన్షన్ నోటీసు, ఆధార్ కార్డు, ఇంకేమైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏమైనా చేయించుకున్నా ఏమైనా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉంటే ఆ డాక్యుమెంట్స్ నేరుగా మనకి ఎంపీడీఓ వారి దగ్గరే, అంటే ఏ మండలానికి సంబంధించి ఆ మండలంలో ఎంపీడీఓ వారి దగ్గరే అప్పీల్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఒక అర్జీ కూడా మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉందంటే మనకి పెన్షన్ పోయింది, ఇలా మేము అర్హులమే అని చెప్పి ఒక అర్జీ అర్జీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా వచ్చినటువంటి అన్ని అర్జీలను స్వీకరించిన తర్వాత అందులో కేటగిరీ వైజ్గా అంటే ఏ రకమైతే డిజబిలిటీ ఉంటుందో దానికి సంబంధించి మరలా మనకి ఒక డేట్ అనేది మరలా మనకి ఒక రెండు మూడు రోజుల ముందుగానే తెలియజేస్తూ ఏ రోజు మరలా పెన్షన్ రీవెరిఫికేషన్కి అంటే మరలా పునః పరిశీలనకి వెళ్ళాలి అనే ఉద్దేశం మీద మరలా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది, తెలియజేయడం జరుగుతుంది. తద్వారా తర్వాత మరలా మనకి పెన్షన్ ఏదైనా అర్హులు అనిపిస్తే మరలా సదరం ధ్రువపత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే సులువైన మార్గాన్ని నేరుగా ఎంపీడీఓ వారికి అప్పీల్ చేసుకునే విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది వీడియోలో ఉన్నటువంటి మెయిన్ పాయింట్. సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching. Bye bye.